Welcome to RTI Express News. నా పేరు సుమలత. నీటి కోసం తప్పని యుద్ధాలు. అనంతపురం జిల్లా నార్పల మండలం కేంద్రంలోని కోటవీధి ఏరియాలో గత 30 రోజుల నుంచి నీరు రాక చాలా ఇబ్బంది పడుతున్నామని కోటవీధి ఏరియా ప్రజలు నార్పల పంచాయతీకి ఎదురుగా ఉన్న రోడ్డుపై ఖాళీ బిందెలతో బైఠాయించారు. వారికి సిపిఐ పార్టీ వారు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు మీడియా వారితో మాట్లాడుతూ, నీటి కోసం మేము యుద్ధాలు చేస్తున్నాం. మా ఏరియాలో నీళ్లు రాక 30 రోజులు అవుతున్నదని, అలాగే మా ఏరియాలో మురికి నీటి కాలువలను పరిశుభ్రం చేయడానికి రావడం లేదని, వీధిలోని వీధి లైట్లు సరిగా పడడం లేదని, సంబంధిత అధికారికి పలుమార్లు చెప్పినా వినడం లేదని మీడియాతో వాపోయారు. మాకు ట్యాంకర్లతో ఈ నీళ్లని పంపవద్దని, పంచాయతీ కుళాయిల ద్వారా మాత్రమే నీటిని సరఫరా చేయాలని మీడియాకు తెలపడం జరిగింది.
నీటి సమస్యలపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. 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 నీటి సమస్యలపై వైఖరి. పరిష్కరించాలి నార్పల నీటి సమస్య వెంటనే. పరిష్కరించాలి. పరిష్కరించాలి తాగునీటి సమస్యని. పరిష్కరించాలి తాగునీటి సమస్యని. అధికారుల నిర్లక్ష్య వైఖరి. అధికారుల నిర్లక్ష్య వైఖరి.
సార్ మాట్లాడుతున్నారు. ఆ ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంక్ బోర్ వేసారు. మనకి ఇక్కడ సమస్య ఏమంటే మేము మొత్తం ఇంజిన్ కూడా పిలిపించి మాట్లాడినాం. అక్కడి నుంచి ఏమో, అక్కడి నుంచి మూడు పైపులు ఉన్నాయి. నాలుగు పైపులు, నాలుగు పైపులు. బోర్ పట్టుకోవట్లేదు.
కానీ కరెంటు లైట్లు కానీ, వాటర్ కానీ, నీళ్ళు కానీ లేదు. అసలు రాదు మాకు. చాలా కష్టంగా మారిపోతాంది. ట్యాంకర్లు పిలిస్తే కానీ మాకు ఇంట్లో పక్క పక్క ఇండ్ల వాళ్ళమైనా కానీ గొడవ పడుతున్నారు. మాకు ఇక్కడ నుంచి కుళాయి నీళ్ళే కావాలి. ఎంతసేపు అయినా కానీ, ఎంతసేపు అయినా కానీ మేము పట్టుకుంటాం. రాత్రి మాకు నీటి కొరత అయితే చాలా ఇబ్బందిగా అవుతుంది. నీళ్ళు వస్తే కరెంట్ ఉండదు, కరెంట్ ఉంటే నీళ్లు రావు. మాకు నీటి కొరత అయితే చాలా ఇబ్బందిగా అవుతుంది. మా నీటి సమస్య తీర్చాలని మా కోరుతున్నాం.
మీది ఏ ఏరియా అమ్మా? కోట వీధి నార్పల. మీరు ఈ సమస్య పంచాయతీ ఆఫీస్ వాళ్ళకి చెప్పలేదా? Wire, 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 Gangaraju, Gangaraju, wire, wire ఉంది. మీరు ఈ సమస్య పంచాయతీ ఆఫీసుకి చెప్పలేదా?
చెప్పినా కానీ మాకు ట్యాంకర్లు పెడుతున్నారు. మాకు ట్యాంకర్లు పెడుతున్నారు. వాటర్ ట్యాంకర్లు అయితే వస్తున్నాయి, లేదనలేదు. కానీ వాటర్ ట్యాంక్ దగ్గర పట్టే వాళ్ళకైతే సరిపోతుంది. మా చేత కాని వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా మారుతుంది. అక్కడ గొడవ పడడం కానీ, అది దెబ్బలు కూడా తింటున్నారు చాలా మంది. చాలా ఇబ్బంది.
అంటే నీటి కోసం యుద్ధాలు జరుగుతున్నాయి.
నీటి కోసం అయితే యుద్ధాలు జరుగుతున్నాయి. ఆడవాళ్ళు అయితే చాలా ఇబ్బందిగా గొడవ పడుతున్నారు.
అందుకే మాకు నీటి కొరత తీర్చాలని కోరుతున్నాము.
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి ఉంది?
మాకు దగ్గర దగ్గర నెల పైన అవుతుంది.
నెల రోజుల నుంచి. అలాగే మురికి కాలువలు శుభ్రం చేస్తున్నారా మీకు?
అస్సలు చేయడు. తీస్తారంటే తీస్తారంటే పైపా వరకు తీస్తారు, అంతవరకు క్లీన్గా అయితే తీయరు.
వీధి లైట్లు పడుతున్నాయండి.
కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు. అదే పనిగా మేము అడగల్లా పని
ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మీరు ఏ రోజు కూడా పంచాయతీ ఆఫీసర్కి చెప్పలేదా?
అంటే చెప్పినా కానీ మాకు సరిగ్గా పని జరగడం లేదు, రావడం లేదు.
సరైన స్పందన రావడంలే. అంతే.
అంతే.
మీకు కావాల్సింది మొత్తం మీద మీ లైన్ కి కొలాయి పంచాయతీ వాటర్ రావాలా.
రావాలా
పంచాయతీ ట్యాంకర్ కాదు,
ట్యాంకర్లు వద్దు, ఎక్కడ దిగి కుళాయిలకే రావాలా.
ట్యాంకర్లు అయితే యుద్ధాలు జరుగుతున్నాయి.
ట్యాంకర్ల దగ్గర అయితే వాళ్ళకి స్టామినా ఉంటే పట్టుకుంటారు సార్, లేదంటే గిన ఇబ్బందిగా మారుతాను.
అంటే నీళ్ల కోసం కూడా బలగం ఉండాలా.
చాలా బలగా ఉండాలా, లేకుంటే చేత కాదు కదా.
అవునులే.
నా చేత అవుతుంది నేను పట్టుకుంటా. ముసలాళ్ళు ఉంటారు, ఎవరు వాళ్ళ చేత అవుతుందా, వాళ్ళ కష్టంగా మారుతుంది కాబట్టి ఇబ్బంది వాళ్ళ పరంగా కూడా ఆలోచించాలి కదా.
అవునవును.
అందుకే
మొత్తం మీద మీరు ఏం కోరుకుంటున్నారు? పంచాయతీ అధికారులను ఏమనుకుంటున్నారు? పంచాయతీ వల్ల మీరు ఆఖరికి మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకి నీళ్లు ఎక్కడికి కుళాయిలకి రావాలా, మాకు ట్యాంకర్లు అయితే వద్దు, మా వల్ల కాదు గొడవ పడడం.
వద్దు. మాట్లాడు మాట్లాడు.
ఒకరికొకరు అందుకోసము కుళాయికి వస్తే యాభై ఏంటి 15 రోజులు నీళ్లు రాక చెప్తా అంటే కానీ వస్తాయి వస్తాయి అంట నీళ్లు లేవంట.